రామ రామ.
మల్లన్న బంతి కొట్టినప్పుడు మక్క లోపల పడిపోయింది. ఏమిరా అన్న బంతి అయ్యాడా, నేను బంతి కొట్టానా అంటాడు మల్లయ్య.
రామ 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 రామ.
చిన్నవాడు దేవుడమ్మా దేవుడు మల్లయ్య.
చిన్నవాడు దేవుడమ్మా దేవుడు మల్లయ్య.
ఆ మల్లికార్జున స్వామి ఎప్పుడైతే పర్వతం బండ మీద ఉన్నాడంట, అన్నా వీరభద్ర స్వామి నీవు బంతి అయ్యవైతే నేను బంతి కొట్టనైతే అంటున్నాడంట.
తమ్ముడా మల్లయ్య, నీ ఎముకలు బొక్కలు ముదరలేదు తమ్ముడా.
అమ్మ నొల్లు పెట్టద్దు.
బంతి కొట్టాలన్నా బంతిని పట్టాలన్నా నీ వల్ల కాదు తమ్మి మల్లయ్య.
నీ వల్ల కాదు స్వామి మల్లయ్య,
తమ్ముడా నీ వల్ల కాదు తమ్మి మల్లయ్య.
నీ వల్ల కాదు స్వామి మల్లయ్య.
నువ్వు చిన్నవాడ ఉన్నావురా రామ రామ.
రామ రామ.
నువ్వు చిన్నవాడ ఉన్నావు, నీ ఎముకలు బొక్కలు ముదరలేదు తమ్ముడా.
అన్నా వీరభద్ర స్వామి కావాల కయ్యం పోవాలి ప్రాణం అన్నప్పుడు వీరభద్రుడు బంతి చేసినప్పుడు మల్లన్న బంతి కొట్టినప్పుడు అద్దాన పడవి లోపల వెళ్ళిపోయింది. అన్నా నువ్వు బంతి అయ్యవంటే తమ్ముడా నువ్వు వద్దంటే నువ్వు బంతి కొట్టమని చేత ఆరమదాలకు అద్దాన పడవి లోపల వెళ్ళిపోయింది అంటున్నావన్నయ్యా. నేను ఈ పర్వతం ఎన్నే ఉంటాను బంతి దేవులాడక రామని ఎప్పుడైతే అన్న వీరభద్ర స్వామి చెప్పినప్పుడు బంతి తాన వెళ్ళిపోయిండు. చిన్న కొండల పట్నం మీద భద్రకాళి బ్రహ్మ లోపల పడ్డాడు. శ్రీశైల పర్వతం మీద భగవంతుడు మల్లన్న ఎండి ఏడు గవలు పౌడి ఏడు గవలు పట్టుకొని ఆటలాడుతున్నాడమ్మా రామ రాము. ఆటలాడుతున్నాడా దేవదేవుడే. ఎండి వేడు గవలు పౌడి ఏడు గవలు పట్టుకొని దూరం ఆటలాడుతుండే. ఎత్తుపడ్డ తెలియదు బత్తపడ్డ తెలియదు మల్లన్న.
రామ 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 రామ.
తిరుశైల పర్వతము పర్వతం మీద
పర్వతము పర్వతము మీద
మల్లన్న ఆటలాడుతున్నాడమ్మా రామ రాము.
అల్లాడుతున్నాడమ్మా రామ రాము.
శ్రీశైల పర్వతం మీద ఆటలాడని మల్లన్న ఆటలాడేది ఎవరు కళ్ళ చూస్తున్నారు?
ఎండికొండ కైలాసవాసుడు గంగాధరుడు గౌరి వల్లభుడు నిత్యానందుడు నీలకంఠుడైనా దేవతంగమా గురుదేవుడు కళ్ళ దోషిండు. ఒకవేళ రెండు కన్ను వేరు పక్షులు తయారు చేసిండు. మల్లయ్య దగ్గర పంపినాడే. పక్షులు ఏమని పలుకులు పలుకుతున్నాయమ్మా.
మా
మనుషులు మా పక్షులు మాటలాడుకుంటే ఏమని పలుకులు పలుకుతున్నాయి అయినా. ఒరే బాలవీరుడా, ఒక్కడవు కవలాటలాడుతున్నావు బాగానే ఉంది అని ఒక్క మాట నానా. ఒంటరిగా ఒక్కడు కవలాటలాడుతున్నావు, ఒంటరి ఓడిందని తెలిసింది, గెలిచిందని తెలిసింది బాలవీరుడా. రెండు చేతులు కలవాలి, చప్పట్లు మోగాలి, ఒకవేళ ఇద్దరు ఆడాలి, ఓటమి గెలుపు తెలవాలి. అందులోనూ పెళ్లి కాని పయ్య వాడవు, లింగం లేని మొండి వాడవు రాజు మల్లయ్య,
వాడవు రాజు మల్లయ్య.
లేని మొండి వాడవు రాజు మల్లయ్య. పెళ్లి కాని పయ్య వాడవు, లింగం లేని మొండి వాడవు బాలవీరుడా.
రామ రామ రామ
ఇక రామ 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 ఓ రామ.
రామ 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 రామ. భగవంతుడు మల్లికాను స్వామి పర్వతం మీద ఇట్లా మాటలాడినప్పుడు వాడేటి ఆటలా చూడాపిండు. ఏమిరా ఈ పక్షులకు నా ఆటెందుకు నా పాట ఎందుకన్నాడమ్మా. లింగం లేని మండి వాడనా ఇష్టపతి వాడని కాలు కళ్యాణం లేదు, ఏలు బట్టి పూలు తిరగలేదు. ఈ పక్షులు ఆ మాటలు అన్ని ఈ పక్షుల ఆవల ఓని వాడుకు దాడని కొంచాన ఓని కోన దాడని వనన్నాడంట. గుణబొమ్మ శూలం మల్లయ్య పుట్టిన పుట్టింది వరకు శూలం చేతుల పట్టిండు భగవంతుడు మల్లయ్య. పక్షులు ఎమ్మడి పడ్డాడమ్మా రామ రామ.
ఓ
పక్షులెమ్మడి పడ్డాడమ్మా దేవదేవుడు. ఊరగమ్మ శూలమమ్మ రామ రామ.
క్లాప్స్ రా, చప్పట్లు
ఊరగమ్మ శూలం పట్టిండు ఆ పక్షులెమ్మడి పడ్డాడు భగవంతుడు మల్లన్న.
క్లాప్స్ అంటే చప్పట్లు.
పక్షుల మంగళ మల్లన్న సిరిశైల పర్వతము దిగుతుండు మల్లయ్య. అడవి దారి పట్టినాడు దేవదేవుడమ్మ. అదే కాకలల్లా చూడానమ్మా రామ రాము. కాకులు చూడని కరంట పడివి గద్దలు చూడని ఉద్యానవనం అన్నల మరి అడవి లోపల పోత ఉండు మల్లయ్య. రామ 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 రామ.
రామ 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 రామ
కలిముడతో వల్లనమ్మ రామ రామే.
రామ రామ
కలిమూడతో వల్ల అడవి లోపల మల్లయ్య నాగం చేసి పక్షులు వెళ్ళిపోయినాయి అంట. ఒక దారి చూడబోతే దొంగల బేడారం ఉంది, ఓ దారి చూడబోతే తాంబేల బేడ ఉంది, ఏ దారిని పోదంటాడు మల్లయ్య.
రామ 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 రామ.
చిన్నవాడు దేవుడమ్మ దేవుడు మల్లన్ను.
చిన్నవాడు దేవుడమ్మా దేవుడు మల్లయ్య,
జారు జారు గుండునమ్మ రామ రామే.
దాదానుగుండమ్మ రామ రామ.
జారు జారు గుండు కళ్ళ దోషుండు ఈ గుండె ఎక్కితే నాకు ఏ దారన్న దొరుకుతుంది అనుకుండు మల్లయ్య. గుండు ఎక్కుతుండు మల్లన్న.
రామ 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 రామ.
ఆరండ పడవిలోన పడవిలో బల
ఆరండ పడవిలోన పడవి లోపల.
జారు జారుగుండు అన్న పాలగుండు కళ్ళ దోచుండు భగవంతుడు మళ్ళీ కాన స్వామి ఆ గుండు మీద పాదం పెట్టిండు. ఎక్కడ సెలవుంది మల్లయ్యా, తప్పుడు దిగ సెలవు లేకపాయే. ఎక్కడ చూసినా రండ పడివి కాని వస్తుందంట. ఈ గుండి ఎక్కిన గాని దిగుదామంటే దిగ సెలవు లేదు, ఏమి చేతనన్నాడు మల్లన్న. గుండె కుబలు అన్నది వల్ల జల్లు అన్నది డొక్కల కాజం డొల్ల ఆడుతుంది. ఆ రండ పడివి లోపల ఆగమయ్యి కాలం వచ్చే కుబల గుండె వలిగినాడు మల్లయ్యో, కుబల గుండె వలిగినాడు దేవదేవుడే. లింగాల సెల్లరా మల్లయ్యో,
లింగాల చెల్లెరా మల్లయ్య
ముఖమందు పెట్టినాడు దేవదేవుడమ్మా.
ఓమంటి పెట్టినాడు దేవదేవుడమ్మా.
ఓయన్న వీరభద్ర వీరభద్రు,
ఓయన్న వీరభద్ర వీరభద్ర,
ఓయన్న వీరభద్ర వీరభద్ర స్వామి,
ఓయన్న వీరభద్ర వీరభద్ర,
మేఘసల్ల రీతిగా నాయన్ను
ఎగసల్ల రీతిగా నాయన్న,
ఇద్దరామ ఉంటి మీరా నాయన్న.
ఇద్దరామ ఒంటి వీరా నాయన్న,
బంతి దాడానరా వీరభద్ర స్వామి,
వీరభద్ర స్వామి
ఏ వాడను వయ్యనావు నాయన్ను.
దేవుడు వీరావు నాయన్న.
ఈ వారండ పడి విలువన పడి విలువను
ఆరండ పడిలోన పడిలోన
మారు పెద్ద పుల్లురా మాట్లాడబట్టే,
మారు పెద్ద పుల్లురా మాట్లాడబట్టే,
జోడు పెద్ద పుల్లురా జోగల వాడంగా,
జోడ పెద్ద పుల్లురా జోగరావడంగా,
మృగముల మృగము నాయన్న,
పురముల పురము నాయన్న.
నిన్ను ఏ మృగం మింగినాది అడవిలో,
ఏముగ మింగినాది అడిగినా,
ఏ మృగం మింగినాది అడవిలో.
అన్నా చల్
ఏముగ మింగినాది అడిగినా,
బోల బోల దేవుడమ్మ మల్లయ్యో,
దేవుడమ్మ మల్లయ్య,
బోలపోయ్య దాయినాడు దేవదేవుడే.
దేవదేవుడే
నాయనార సంగమా శివశంకర,
నాయనా జంగమా శివజంగమా,
ఇట్టి మర్చిపోయినావా సంగమయ్యో,
ఇచ్చ మర్చిపోయినావా సంగమయ్యా,
నీ కొడిగుండంగానురా సంగమయ్యో,
గురుగుండానా సంగమయ్యా,
కబరపోక వలిగిపోను మా నాయన,
ఎవరు పోనే మా నాయనా,
ఈ ఎడమ బాధ గుల్లురా సంగమయ్యా,
ఎడమాలురా సంగమయ్యా,
ఏనియాలు దొక్క నీవు మా నాయను.
ఇక ఏగాలు నీవు మా నాయనా.
ఆరండ బడి లోపల మల్లయ్యా, నేను దిక్కులేని భక్తునైతే నాయనా సంగమయ్యా.
సంగమయ్యా. మరి ఒల ఒల కన్నీరు ఒలపోస్తా ఉండగా కలకల కన్నీరు కాకమ్మ శోకము తీయంగా,
ఆ
ఏరిన కన్నీరు ఏరులైన ఆది కారణ కన్నీరు కాల్వల ఆయనమ్మ. మరి చిల్లిన కన్నీరు శివనందన కోట మీద
ఆ
అవురా పూల వర్షమయ్యి
ఓయమ్మ.
ఓ
ఆల్ ఆల్
కులవర్షమయ్యి కురువావటేనా ఏగని గంటలు ఏగావటే ఎన్ని కొండ
ఎన్ని కొండలా
మోగని గంటలు మోగావటే కైలాసములా ఏగని గంటలు ఏగుతున్నాయి, మోగని గంటలు మోగుతున్నాయి. నందులు లెంకలు కొట్టి నాగన్నలు బుసలు కొడతా ఉన్నారైనా. తమ్ముడా విష్ణుదేవా, తమ్ముడా బ్రహ్మదేవా, ఇది అన్నమున్న వారి కన్నీరా, అన్నం లేని వాని కన్నీరా, గొడ్డు కన్నీరా, గోద కన్నీరా, ఎవరికన్నా నువ్వు పారొకని ఏగలవా తమ్మి?
అన్నయ్యా అన్నయ్యా, అన్నయ్యా, ఎంతసేపు చెప్పినా కానీ ఎన్నదనక పుణ్యం ఎంగిలి సన్న చేగిన వాళ్ళం కొందరు తొట్టెళ్ళు దింపతోడవు, కొందరు తొట్టెళ్ళు ముడేశవాడవు సంగమయ్యా. 80 కోట్లకు అతిపతవు తాతవు నువ్వు ఉన్నవు సంగమయ్యా. మాకు ఎరక లేదు మన్నా రామ రామో ఓయన్నా సంగమా దేవ సంగమయ్యా. ఎన్నదనక పుణ్యం ఎంగిలి సన్న చేగిన వాళ్ళ మాకు తెలియదు, నీకే తెలవాల సంగమా.
అన్నంత లోపాల సంగమయ్యా
సంగమయ్యా.
అంది కాడికి పెట్టినాడు, అంజనేయులు గుంజినాడు, చేతులు అంజనం వేసిండు సంగమయ్యో. అదిగో
ఆ.
ఇది ఎవరి కన్నీరు కాదలనాడు తొలి ఎండల పుట్టిన జల వీరభద్రుడు మారి ఎండల పుట్టిన మల్లికార్జున స్వామి. మల్లికార్జున స్వామి.